నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు ఆగస్టు 5 వరకు పొడిగింపు. జనసేన పార్టీ నర్సీపట్నం ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర. జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదులో రాష్ట్ర వ్యాప్తంగా యువత రెట్టింపు ఉత్సాహం చూపడంతో జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆగస్టు 5వ తేదీ వరకు సభ్యత్వ నమోదును పొడిగించినట్లు నర్సీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర, గొలుగొండ మండల పార్టీ అధ్యక్షుడు గండెం దొరబాబు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సభ్యత్వ నమోదు ఈ నెల 28వ తేదీతో ముగిసినప్పటికీ తుఫాను కారణంగా వర్షాలు అధికంగా కురవడం, అనేక మంది సభ్యత్వ నమోదు చేయించుకోవడానికి ఉత్సాహం చూపడంతో ఆగస్టు 5 వరకు పొడిగించినట్లు వారు తెలిపారు. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో 4 మండలాల్లో సభ్యత్వ నమోదుకు ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగిందని వారన్నారు. దీనిలో భాగంగా మంగళవారం కృష్ణదేవిపేటలో సభ్యత్వ నమోదు కౌంటర్ ప్రారంభించడం జరిగిందని, గొలుగొండ మండలంలో ఇప్పటి వరకు 1000 మంది సభ్యత్వ నమోదు చేసుకున్నారని తెలిపారు. వీరందరూ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయాలని వారు ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జనసేన పార్టీ నాయకుడు రేగుబ్బల్ల సాంబమూర్తి, శివ, సలాదుల ప్రసాదు, దొంగల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
సభ్యత నమోదు చేసుకునే విధంగా నిన్నటి నుంచి మళ్ళీ యాక్షన్ చేయడం జరిగింది. అలాగే 4 మండలాల్లో కూడా ఏదైతే మండల ప్రెసిడెంట్లు ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలో క్రియాశీల సభ్యత్వం నమోదు చేసుకునే విధంగా అధిక సంఖ్యలో వాళ్ళకి కల్పించే విధంగా స్టాల్స్ ఏర్పాటు చేసి ఈరోజు గొలుగొండ మండలం కేడీపేటలో గండం దొరబాబు గారు, సల్లాదుల ప్రసాద్ బాబు గారు, దుగ్గల రమేష్ గారు, సీనియర్ నాయకులు రేగుబల్ శివ గారి ఆధ్వర్యంలో ఈరోజు వీళ్ళ ఆధ్వర్యంలో స్టాల్ ఏర్పాటు చేసి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈ నా మండల పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ముందుకు వెళ్ళే విధంగా నమోదు కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందని చెప్పి ఈరోజు పత్రికాముఖంగా తెలియజేస్తాను.
ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలంలో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ క్రియాశీల సభ్యత్వాన్ని ప్రారంభించడం జరిగింది. అది ఈ నెల 18 నుండి మొదటి విడతగా 28 వరకు ఇచ్చారు. అయితే ప్రజలకి వర్షాల కారణం వల్ల కొద్ది ఇబ్బంది పడుతున్నారు, మళ్ళీ 5వ తారీఖు వరకు పొడిగించారు. ఈ సభ్యత్వం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. ఎందుకంటే ఈ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఇంతవరకు ఏ పార్టీ కూడా ఎలా పెట్టలేదు.
బీమా అనేది వాళ్ళకి ఏదైనా ప్రయాణాల్లో కానీ పార్టీల్లో కానీ ఎక్కడికైనా వచ్చినప్పుడు ఏదైనా జరిగితే ప్రమాద బీమా అనేది 5 లక్షలు పెట్టారు. అలాగే ఏదైనా దెబ్బలేని తగిలితే 50,000. అందుకని ఈ సభ్యత్వం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ప్రజలు తీసుకొని సభ్యత్వాన్ని తీసుకొని జనసేన పార్టీ ఆశయాలు సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్ళాలని, అలా క్రియాశీలకంగా పార్టీలో బాగా ఎదగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. అదే ప్రతి ఒక్కరు కూడా చేయించుకోవడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఇది రోజు మనకి యావరేజ్గా నెలకి 50 రూపాయలు కూడా పట్టలేదు. ఇది పవన్ కళ్యాణ్ పెట్టింది ఏంటంటే కుటుంబాలను భద్రత కల్పించడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఏంటంటే మేము ఈ పార్టీ తరఫున గొలుగొండ మండలం నుంచి మేము తెలియజేసేది ఏంటంటే మా రాజాని వీర సూర్యచంద్ర గారు ఈ రోజు ఇక్కడ మళ్ళీ ప్రారంభించడం జరిగింది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని మరొకసారి వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.